Adoni పెద్ద మండలం రెండుగా
వాళ్ళు వాళ్ళు పికప్ కానీ
Adoni పెద్ద మండలం రెండుగా విభజన జరిగినది సంతోషకరమే. ముఖ్యంగా కూటమి నాయకులకు ధన్యవాదములు. కానీ పరిపాలనా సౌభాగ్యం కొరకు ఆదోనిలోనే మండల పరిపాలన కేంద్రముగా ఆదోనిలోనే ఉండవలనని కోరుతున్నాము. అన్ని గ్రామాల ప్రజలతో అనుకూలమే. కావున పదిహేడు గ్రామ ప్రజలతో కూడిన సమావేశము ఏర్పాటు చేయడము జరుగుతుంది. పార్టీలకు అతీతంగా ఆయా గ్రామ ప్రజలకు భాగస్వాములతో అధికారముతో విన్నవించుకుంటున్నాము. కానీ నానాపురము, డానాపురము, షాగి, నానాత్పల్లి, బసాపురము, మదిరే ఇన్ని గ్రామాలు పెద్దారవాణం పోవాలంటే పదహైదు ఇరవై కిలోమీటర్లు అవుతుంది, ఇరవై ఆరు కిలోమీటర్లు అవుతుంది.
ఇరవై ఐదు కిలోమీటర్లు
కానీ చాలా మాకు ఇబ్బందికరంగా జరుగుతుంది.
ఇబ్బంది.
అయినా పెద్దారవాణం కానీ ఆదోనిలోనే మండలం కేంద్రంగా విభజించేయాలని కోరుతున్నాం.
కాదన్నా, ఇప్పుడు మీ- అంటే మీ గ్రామాలు గ్రామాలు పెద్దరవనం మండలంలోకి కలిపినారని చెప్పేసి ఏమైనా అధికారికంగా వచ్చినాయా ఎక్కడైనా?
Adoni మండలంకే ఉండాలనేది.
మా గ్రామాలన్నీ అధికారికంగా ఈనాడు పేపర్లో కూడా వచ్చింది.
అధికారికంగా లేదు.
ఈనాడు
అన్ని పదిహేడు గ్రామాలు అన్ని ఊర్ల పేర్లతో సహా ఈనాడు పేపర్లో వచ్చింది.
పెద్దవరం మండలం అయితే కలిపినారని.
పెద్దాల మండలం మధ్య అన్ని కలపాలని వచ్చింది. మరలా మేమంతా తెలుసుకొని ఈరోజు మేము అన్ని గ్రామాలతో మాట్లాడి ఈరోజు ఈ సమావేశం మీకు తెలపడం జరిగింది.
అంటే ఈ మీకు ఏ- ఏమి ఇబ్బంది పెద్దవరంలో?
పెద్దరవనం అయితే ఇప్పుడు ఆదోని నుంచి పోవాలంటే పదహైదు ఇరవై కిలోమీటర్లు అవుతుంది. ఆదోనికి వచ్చి అట్లా పోవాలంటే చాలా కష్టమవుతుంది. కానీ పదిహేడు గ్రామాల ప్రజలకు అక్కడ పోవాలంటే ఇబ్బంది, అదొక పల్లెటూరు మాదిరే ఉంది. కానీ దాన్ని కూడా పెద్ద ఆదోనిలో పెడితే బాగుంటుందని మేమంతా కోరుకుంటున్నాం.
అంటే మండలం అయినప్పటికీ పరిపాలన మొత్తం ఇక్కడే ఉండాలంట.
పెద్దరవా పెద్దరవాణం కూడా పరిపాలన ఇక్కడ ఉంటే బాగుంటుంది అని మేమంతా పదిహేడు గ్రామ ప్రజలు విన్నవించుకుంటున్నాం.
మీ పేరు సార్?
నా పేరు రామస్వామి, ఎల్ఎల్సి చైర్మన్, బసాపురం గ్రామం.
ఏ ఊరు?
ఈరోజు పెద్దారవణం మండలం మండలంగా ఏర్పడడం సంతోషమే. అది మాకు దానికి వ్యతిరేకం కాదు. ఎందుకంటే మా చాగి, నారాయణపురము, డాణాపురము, బసాపురము, మదిరే ఇవన్నీ మేమంతా పది కిలోమీటర్ల లోపలే ఉన్నాం ఆదోనికి. కాబట్టి మమ్మల్ని పెద్దారవణం మండలంలో కలపడము మంచిది కాదని చెప్తున్నాము. ఎందుకంటే ఒక మండలం ఏర్పాటు చేసేటప్పుడు దాని చుట్టుపక్కల ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని గ్రామాలు కలిసి ఈ మండలం ఏర్పాటు చే చేయొచ్చని ఇవన్నీ అధికారులు ఆలోచన చేయాలి. ఆలోచించిన తర్వాత నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు మమ్మల్ని తీసుకుపోయి పెద్దారవణం మండలంలో కలిపితే మేము ఆదోనికి వచ్చేదానికి పది కిలోమీటర్లు, ఈ బైపాస్ ఒక మూడు కిలోమీటర్లు, ఆ తర్వాత అక్కడ ఒక ఇరవై కిలోమీటర్లు, సుమారుగా ముప్పై కిలోమీటర్లు మండలం ఎడైనా ఉంటుందా? మండలం విభజించిన తర్వాత అక్కక్కడ ఉండే గ్రామాలకి పది కిలోమీటర్ లోపల ఉండే విధంగా చూసుకొని విభజించాలని కోరుకుంటున్నాం. కావున మా గ్రామాలని ఆ మండలం నుంచి తీసేసి మనం మమ్మల్ని మళ్ళా మరలా ఆదోని మండలంగా చేర్చవలసిందిగా కోరుచున్నాం అధికారులకి మా యొక్క విన్నపం. ఎందుకంటే దీనికోసం మేము ఎంతవరకైనా మా సౌలభ్యం కోసం పోరాడతామని హెచ్చరిస్తున్నాం. పదిహేడు గ్రామాల వాళ్ళు కోరుకుంటున్నాం. చాయి రాముడు, ఎస్ఎస్ఎల్ జిల్లా కార్యదర్శి, టీడీపీ.